వరకట్నం ఇస్లాంలో పాపం. కేవలం ఇస్లాంలోనే కాదు, అన్ని మతాల్లో కూడా వరకట్నం పాపమే. మన భారతదేశ చట్టంలో కూడా వరకట్నం నేరం. మొట్టమొదటి ప్రవక్త హజరత్ ఆదం అలైహి సలాతు వసలాం, చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వాలి వసల్లం దాకా ఎంతమంది అయితే ప్రవక్తలు వచ్చారో వాళ్ళెవ్వరూ కూడా వరకట్నం తీసుకోలేదు. వాళ్ళ అనుచరులు, మహాత్ములు, పుణ్యాత్ములు, సదాచార సంపన్నులు వాళ్ళందరూ కూడా వరకట్నం తీసుకోలేదు. వధువు కట్నం ఇచ్చారు, అంటే మహర్ ఇచ్చారు. మనలో కొంతమంది ఉన్నారు, మంచి ఉద్యోగస్తుడు ఉంటే చూడండి, మంచి వ్యాపారస్తుడు ఉంటే చూడండి, మంచి ప్రాపర్టీ గల వాళ్ళు ఉంటే చూడండి, కట్నం బాగా ఇచ్చి పెళ్లి చేస్తాం మా అమ్మాయిని అంటారు. వీళ్ళు చెదపురుగులు లాంటి వాళ్ళు. మనకి కనబడకుండానే ఇస్లాంకి చాలా పెద్ద నష్టం చేస్తున్నారు. ఇంకొంతమంది ఉంటారు, ఖర్చులకు డబ్బులు ఇవ్వండి అని అడుగుతారు. అల్లాహ్ దయతలిస్తే మళ్ళీ రిటర్న్ చేస్తామంటారు. అదేమిటండి, ఇది కూడా కట్నమే కదా అంటే, లేదు లేదు, ఇది కట్నం ఎందుకు అయింది, కట్నం అని చెప్పకండి. కట్నం అంటే మా వాడికి పది లక్షలు ఇస్తానని వస్తున్నారు, పొలం ఇస్తానంటున్నారు, ఇల్లు ఇస్తానంటున్నారు. అవన్నీ కాదనుకొని ఒక దీందారు పిల్లని చేసుకోవాలని మేము మీ దాకా వచ్చామంటారు. సిగ్గు లేదు వీళ్ళకి. అడుక్కోవడంలో కూడా కొత్త పద్ధతిని మొదలు పెట్టారు. వీళ్ళని ఇంటి గేటు దాకా కూడా రానివ్వకూడదు. పేపర్లో వేయాలి వీళ్ళ పేర్లని, సంబంధాలు ఇవ్వకూడదు అని.